అందరికీ నమస్కారం. తిరుమలలోని ఏడు కొండల పేర్లు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, శ్రీవారి ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు తెచ్చిన కొండ పేరు గరుడాద్రి. రెండవది, శ్రీ మహావిష్ణువు చేతిలో హతమైన వృషభాసురుడి పేరిట వృషభాద్రి. మూడవది, హనుమంతుని తల్లి అంజనీదేవి పేరిట తపమాచరించిన కొండగా అంజనాద్రి. నాలుగవది, కొండపై తొలిసారి తలనీలాలు ఇచ్చిన భక్తురాలు నీలాంబరి పేరిట నీలాద్రి. ఇక ఐదవది, ఆదిశేషుడి పేరిట శేషాద్రి. ఆరవది, పాపాలను దహించే అనగా వేం అనగా పాపాలను, కట అనగా దహించినది కొండగా వెంకటాద్రి. ఇక ఏడవది, పుష్కరిణి తీరాన తపస్సు చేసిన భక్తుడు నారాయణుడి పేరిట నారాయణాద్రి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please to like, share and subscribe to my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.